S R vehicle రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఒక మంచి second hand Sonalika R X forty seven tractor అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. మరి ఈ యొక్క వెహికల్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ కొత్త వస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ కూడా ఆల్ అయితే పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీరు చూడొచ్చు. ముందుగా వెహికల్ వచ్చేసి Sonalika R X forty seven vehicle వచ్చేసి గుడ్ కండిషన్లో అయితే ఉంది. నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు గల మోడలు. ఎటువంటి రిపేర్ అయితే లేదు. ఇంజన్ కండిషన్ బాగుంది. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోవచ్చు. అలాగే వెహికల్ యొక్క గేర్ బాక్స్ కండిషన్ కూడా బాగుందని ఓనర్ అయితే చెప్తున్నాడు. వర్కింగ్ అవర్స్ కూడా తక్కువగానే ఉన్నాయని చెప్తున్నాడు. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి. వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి ఇది తెలంగాణ నల్గొండ జిల్లా దేవరకొండ దగ్గర అయితే ఈ యొక్క ట్రాక్టర్ అయితే అమ్మకానికి సిద్ధంగా అయితే ఉంది. మీరు కనుక లొకేషన్లో ఉన్నట్లయితే వెళ్ళైతే వెహికల్ అయితే చెక్ చేసుకోండి. అలాగే దాని యొక్క ఇంజన్ కండిషన్ కూడా చూసుకొని వెహికల్ అయితే తీసుకోవచ్చు. వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ చూసుకుంటే ఐదు లక్షల ఎనభై వేలు అయితే చెప్తున్నాడు. ఐదు లక్షల ఎనభై వేలు మాట్లాడుకుంటే కొంచెం బార్గెనింగ్ అయితే ఉండొచ్చు. వెహికల్ అయితే మంచి కండిషన్లో అయితే ఉంది. కొత్త ట్రాక్టరు. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఓనర్కి అయితే కాల్ చేయండి. ఓనర్ నెంబర్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ఇంకా మీ దగ్గర ఏమన్నా ట్రాక్టర్లు ఉన్నట్లయితే మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి ఫోటోలు అయితే సెండ్ చేయండి. ఎటువంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఫ్రీగా అయితే అమ్మి పెట్టడానికి అయితే ట్రై అయితే చేస్తాను.